మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్. తన జీవితాన్ని కావలి అభివృద్ధికి అంకితం చేసిన నాయకుడు కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ స్వర్గీయ గ్రంథి యానాదిశెట్టి అని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం శ్రీ పొట్టి శ్రీరాములు సెంటర్లోని ట్రంక్ రోడ్లో గ్రంథి యానాదిశెట్టి కాంస్య విగ్రహం ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. కావలి ఎమ్మెల్యే గ్రంథి యానాదిశెట్టి కుటుంబ సభ్యుల అనుమతితో తన సొంత నిధులతో ఈ విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా పనిచేసిన నాయకుడు గ్రంథి యానాదిశెట్టి అన్నారు. రాజకీయాల్లో తన ఆస్తులు కరుగుతున్నా, ఆరోగ్యం క్షీణిస్తున్నా నిత్యం ప్రజాసేవకు అంకితమయ్యారన్నారు. హంగు ఆర్భాటాలు లేకుండా నిరాడంబర రాజకీయాలు చేశారన్నారు. ఆయన కావలికి చేసిన సేవలు కావలి ప్రజలు గుర్తుంచుకోవాలని, తన రాజకీయ ఎదుగుదలలో ఎన్నుదన్నుగా నిలిచిన గ్రంథి యానాదిశెట్టి విగ్రహం ఏర్పాటు తన కర్తవ్యంగా భావించి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. అదేవిధంగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, గ్రంథి కుమార్తె మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య, ఆయన అల్లుడు శ్రీకాంత్, టీడీపీ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్, జనిగర్ల మనోహర్, శానం హరి, శ్రీరామ్ మాల్యాద్రి, అమర వేదగిరి గుప్తా, కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బలస ప్రసాద్, ఆర్యవైశ్య నాయకులు ఉన్నారు.
ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం శ్రీష్ట్రౌ సమవర్తద పద్భ్యాం భూమృతస్తోత్రాదు పథాలోదాగమ్మ కల్పయన్ వేదాహమేదం పురుషం మహాంతో ఆదిత్యవర్ణమతమస్తు పాదే సర్వాణి రూపాణి విచిత్య వీరః నామాని కృత్వా అభిమతం యదాస్తే దాదా పరస్తాజముదాజహార రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మాదర్నమామి కబలేవరణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాస్తోష్పదే ప్రజాని యస్మాన్ సావేశో అరవిమో మానః యత్తేమహే ప్రజన్నాజుతస్వ సన్నయేతి ద్రుపదే శంచతుష్పదే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. సంవత్సరాల పాటు పలు పలు పదవులను మరి అలంకరించినటువంటి తెలుగుదేశం చెప్పిన మాట ప్రకారంగా కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మరి ఈ రోజున ఆయన.
మనసున్న మహారాజు, మనసున్న వ్యక్తి, తన జీవితాన్ని రాజకీయాల కంటే కూడా కావలికి అంకితం చేసిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ గ్రంథి యానాశెట్టి గారు. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, ధనం లేదు. తనకున్న టయాన్ని నిరంతరం కూడా కావలి ప్రజల దాహార్తి తీర్చే దగ్గర నుంచి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతితో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులన్నింటినీ నిర్మించి కావలిని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దాలని తపన పడుతూ తన జీవితాన్ని అంతటి కూడా కావలికి త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి గ్రంథి యానాశెట్టి గారు. ఆస్తులు కర్పూరంగా కరిగిపోతున్నా తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చాల్సిన క్రమంలో ఆరోగ్యం క్షీణిస్తున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా కావలి మీద తప్ప కుటుంబ సభ్యుల మీద కంటే కూడా కావలి మీద మమకారాన్ని పెంచుకుని కావలిని అభివృద్ధి చేయాలని తపన పడ్డ గ్రంథి యానాశెట్టి గారు కావలిని వదిలిపెట్టి వెళ్ళిపోవటం అందరికీ బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా జీవితంలో పుట్టుకతో పాటు మరణం కూడా తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది కాబట్టి కావలి ప్రజల అశ్రునీయాల మధ్య, కావలి ప్రజల శోక సముద్రం మధ్య మనందరం కూడా గ్రంథి యానాశెట్టి అంతిమ యాత్రను పూర్తి చేశాం. అయితే ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలని భావి భారత పౌరులు తెలుసుకోవాలి. ముఖ్యంగా కావలి పట్టణంలో యువత నేర్చుకోవాలి. వారిని స్ఫూర్తిగా తీసుకుని కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రంథి యానాశెట్టి పదవులు చిన్నది చేసినా తన స్థాయిని పెద్దదిగా, తన స్థాయికి మించినటువంటి పనులు ఎన్నో కావాలని చేశాడు. కానీ ఎదిగే కొద్దీ వదలటం నేర్పాడు. ఎదిగి ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగుండే మనస్తత్వం, శ్రమకు తప్ప అంగు ఆర్భాటానికి లేనటువంటి నాయకత్వంగా ప్రజల మన్ననలు పొందినటువంటి యానాది శెట్టిని కావలికి పరిచయం చేయటం నా కర్తవ్యంగా భావించాను. కాబట్టి నేను కూడా రెండు వేల ఐదులో రాజకీయాల్లోకి వచ్చేనాడు మాగుంట పార్వతమ్మ నాకు రాజకీయ భిక్ష పెడితే ఆనాడు నా పక్కన నిలబడి నన్ను ప్రోత్సహించి ధైర్యాన్ని ఇచ్చి నన్ను ముందుకు నడిపిన శ్రీ గ్రంథి యానాశెట్టి గారి రుణం తీర్చుకోవడం కూడా నా బాధ్యతగా, కర్తవ్యంగా భావించాను. కాబట్టి ఆయన మరణం కావలికి ఎంత లోటు తీసుకొచ్చిందో, ఆ కుటుంబానికి ఎంత లోటు తీసుకొచ్చిందో, అంతకంటే మించిగా నాకు నిన్నటి రాజకీయాల్లో నా పక్కన ఉండుంటే ఒక రాజకీయ దురంధరుడు, ఒక రాజకీయ మేధావి కావలి నడుబొడ్డున ఎక్కడ కూర్చున్నా ఎవరిని పలకరించే మనస్తత్వం యానాశెట్టి లేని రోజున ఈ కావలి నన్ను హక్కును చేర్చుకుంది. ముఖ్యంగా వైశ్య సోదరులు నన్ను హక్కును చేర్చుకుని వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆదరించారు, నన్ను అభిమానించారు. నాకు అక్కడనే మెజార్టీ ఇచ్చే దాంట్లో వాళ్ళందరూ కూడా వ్యాపార సంస్థలను పక్కన పెట్టి మొట్టమొదటి కావలి చరిత్రను తిరగరాస్తూ వైశ్య కుటుంబీకులు యువకులు రోడ్డు మీదకి వచ్చి పేరింతల మధ్య ప్రతి ఇంటా వెళ్ళి నాకు ఓట్లు అడిగి నన్ను గెలిపించారు. అందరికీ ప్రతిఫలం ఈరోజు ఈ గ్రంథి యానాశెట్టి గారి విగ్రహం. అందుకనే నా సొంత నిధులతోనే పెట్టాలనుకున్నా కుటుంబ సభ్యులు నాకు ప్రోత్సహించారు. వాళ్ళందరూ కూడా నన్ను వాళ్ళ ఇంటి బిడ్డ, ముగ్గురు ఆడపడుచులు, ఒక అన్న ఉంటే నా ఇంకొక అన్నగా నన్ను వాళ్ళందరూ కూడా స్వీకరించారు. కాబట్టి వాళ్ళందరూ నేను చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా నేను ఖర్చు పెడతానన్నప్పుడు ఒక్క మాట కూడా మేము కూడా కలుస్తామనుకున్నానా, నువ్వు చెప్పావు మా నాన్న తర్వాత నాన్నంత కూడా అయ్యావు కాబట్టి ఇంటి పెద్దగా నీకు బాధ్యత ఉంది కాబట్టి నువ్వు ఎట్లా చేసినా మేము సరే అన్నారు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను ఈరోజు యానాశెట్టి గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరగడానికి భూమి పూజ చేశాం. నేను ఆ తల్లి కూడా అదే చెప్పాను అలేఖ్యమ్మకి, నేను తాతను మాత్రమే మీ అడుగుజాడల్లో, మీ కనుసన్నల్లో, మీ నాన్నగారి విగ్రహం ఎలా డిజైన్ చేసుకోవాలో అలా డిజైన్ చేయండి అమ్మా, నీ విగ్రహం దగ్గర కూడా రానని చెప్పా. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు నచ్చితే కావలి ప్రజలందరూ నచ్చినట్టే. ఆ విగ్రహం కూడా ముహూర్తం కూడా ఈరోజు శ్రీకాంత్ కానీ అలేఖ్య కానీ ఆ మిగతా కుటుంబ సభ్యులందరూ పెట్టుకున్న ముహూర్తం వాళ్ళ చేత ఈరోజు ఆ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అన్ని పూర్తయిన తర్వాత అతి తొందరలో రంగరంగ వైభవంగా కావలి ప్రజలకు మరో యానాది శెట్టిని విగ్రహం రూపంలో, ఆత్మ రూపంలో, దేవుడి రూపంలో ఈ కావలి పట్టణానికి తొందరలో అంకితం చేయబోతున్నామని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.